ఈ రోజున వచ్చి ఇంత మొసలు కన్నీరు కారుస్తా ఉన్నారు, దొంగ ఏడుపులు ఏడుస్తా ఉన్నారు కదా. ఎలక్షన్ కమిషను, పోలీసులు, తెలుగుదేశం వాళ్ళు ఒకటైపోయారు. ఒకటైపోయి ఈ రకంగా పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా అణగదొక్కాలని చూస్తున్నారు అని చెప్పి. కానీ ఎన్నికలు అనేటువంటిది ఈ రోజున పులివెందుల్లో గానీ ఒంటిమిట్టలో గానీ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరిగే విధంగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. కానీ వీళ్ళు చెప్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఎన్నిక ఏదైతే గనక దారుణమైనటువంటి ఎన్నిక అనేటువంటిది ఎప్పుడు జరిగింది అంటే దానిపైన సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు ట్రోల్ అవుతా ఉంది. ఒక వీడియో వైరల్ గా మారింది. గత స్థానిక సంస్థల ఎన్నికలు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్ని ఎలా నిర్వహించాడు జగన్మోహన్ రెడ్డి? దాదాపు ఆరు వందల అరవై జెడ్పీటీసీలు ఉంటే నూట యాభై జెడ్పీటీసీల్ని ఏకగ్రీవం చేసుకున్నాడు. పదివేల ఎంపీటీసీలు ఉంటే రెండు వేల ఐదు వందల ఎంపీటీసీల్ని ఏకగ్రీవం చేసుకున్నాడు పోలీసులను అడ్డం పెట్టుకుని. మరి ఆ సమయంలో ఎలాంటి ఎలాంటి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలు ఎలా జరిగినాయి అనేటువంటి దానికి ఈ వీడియో ఒక ప్రత్యక్ష ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నామినేషన్ వేయడానికి వచ్చినటువంటి వాళ్ళ నామినేషన్ పత్రాలు లాక్కుని చింపేసి మరి, ఇది పుంగనూరు నియోజకవర్గంలో, ఇది ఒక్కసారి చూడండి, దౌర్జన్యకాండ. నామినేషన్ వేయడానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు ఏ రకంగా దాడులు చేశారు పుంగనూరులో. ఇది ఇది తురకా కిషోర్ మాచర్లలో అక్కడ పరామర్శకని చెప్పి వెళ్ళినటువంటి మాజీ ఎమ్మెల్యే బోండా ఉమా గారు, అలాగే అప్పటి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారి పైన తురకా కిషోర్ అనేటువంటి ఒక వీధి రౌడీ, ఇతన్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మున్సిపల్ చైర్మన్ చేశాడు, కానీ వీధి రౌడీ దాడి చేశాడు. మొన్న అతని భార్య కదా జైలు దగ్గరకు వచ్చి తన భర్త చాలా మంచివాడు, ఎనిమిది నెలల నుంచి జైల్లో పెట్టేశారు, ఐదు నిమిషాలు బిడ్డను ఎత్తుకోనివరా అని చెప్పేసి అని ఏడుస్తా కూర్చున్నది కదా. నీ భర్తను ఎనిమిది నెలలు జైల్లో పెడితే నీకు అంత బాధ వచ్చింది కదమ్మా, మరి నీ భర్త చేసినటువంటి దాడిలో వాళ్ళలో ఎవరికైనా కూడా ప్రాణాలు పోయి ఉంటే ఇలాంటి దాడిని నువ్వు ప్రోత్సహిస్తావా? నీ మీద కూడా ఎవరికైనా కనీసం కనికరం కలుగుతుందా? జాలి అనిపిస్తుందా? చూడండి తురకా కిషోర్ వీరంగం, కర్ర పెట్టి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారు కారులో కూర్చున్నారు, బోండా ఉమా గారు ఉన్నారు. ఎట్లా గుద్దుతున్నాడు చూడండి, కారు అద్దాలు పగిలిపోయి లోపలున్న మనుషులకి. ఇలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసి ఎనిమిది నెలలు కాదు ఎనిమిదేళ్లు పెట్టినా కూడా తప్పులేదు. నామినేషన్ వేయడానికని చెప్పి మహిళ వెళ్తే మహిళల దగ్గర నామినేషన్ పత్రాలు లాక్కుని చించేసి ఇంత దుర్మార్గం చేశారు, దౌర్జన్యం చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలు జరిగినటువంటి తీరు. వెళ్ళి చూడండి ఈ రోజున Ambati Rambabu గారు.